హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఎట్టకేలకు ఇండియాకు సంబంధించి భారత్ టాక్సీ అయితే కనుక వచ్చేసింది. దేశీయ రవాణా రంగంలో అయితే కనుక విప్లవాత్మక మార్పునైతే కనుక తీసుకొస్తూ మన భారత్ టాక్సీ యాప్ని అయితే కనుక కేంద్ర సహకార శాఖ మంత్రి అమిత్ షా గారు అయితే వాళ్ళు లాంచ్ చేశారు. నిజాన్ని చూసుకున్నట్లయితే ఇది 2 నెలల క్రితం నుంచి కూడా రన్ అవుతుంది. పైలట్ ప్రాజెక్ట్ కింద కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక టెస్ట్ చేస్తూ వస్తున్నారు. ఎటువంటి ఇబ్బంది ఏమన్నా మళ్ళీ ఇప్పుడు ఈ కొత్త ప్రాజెక్టులు ఏమైనా ఇబ్బందులు ఉన్నట్లయితే వాటిని క్లియర్ చేసుకుంటూ వెళ్తారు. అయితే ఈ ప్రాజెక్టులో పెద్దగా ఇబ్బందులు అయితే ఏమీ లేవు, విజయవంతంగా రన్ అవుతుంది గత 2 నెలల నుంచి అని అయితే కనుక చెప్పారు. సో ఇప్పుడు దాన్ని డైరెక్ట్గా లాంచ్ చేశారు అమిత్ షా గారు అయితే కనుక. ప్రస్తుతం ఈ సేవలను అయితే ఢిల్లీ ఎన్సీఆర్ అలాగే గుజరాత్ రాష్ట్రాల్లో అందుబాటులోకి తీసుకొచ్చారు. వీలున్నంత త్వరగా అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో అన్ని కూడా ఈ సేవలను అయితే తీసుకొచ్చేస్తాం. కాశ్మీర్ టు కన్యాకుమారి, అలాగే ద్వారకా నుంచి కామాఖ్య వరకు కూడా ఈ భారత్ టాక్సీ సేవలు అయితే అందుబాటులో ఉంటాయని చెప్పారు. దీంట్లో బెనిఫిట్ ఏంటి అని చూస్తే కనుక, ప్రస్తుతం ప్రైవేట్ సంస్థలైనటువంటి ఓలా, ఉబర్ ఇలాంటి సంస్థలు అయితే కనుక నడుస్తూ ఉన్నాయి. వాటిలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. మీకు నైట్ టైం అయితే ఒక రేటు మారిపోతుంటుంది, వర్షం పడుతుంటే ఒక రేటు మారిపోతుంటుంది, ఇలా ట్రాఫిక్ ఉంటే ఒక రేటు మారిపోతుంది, ఇలా రకరకాలుగా కొన్ని ప్రజలైతే కనుక అప్పుడప్పుడు ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తున్నారు. సో ఇక్కడ అలా ఉండదు, ప్రైవేట్ సంస్థలకు ఎటువంటి ఆధిపత్యం ఉండదు. ఈ భారత్ టాక్సీ పూర్తిగా జీరో కమిషన్ మీద అయితే రన్ అవుతుంది. ధరలు కూడా ఎప్పటికప్పుడు మారిపోయి పెంచేయడం అలాంటివి లేకుండా నడుస్తుంది. ఈ విధానంతో పనిచేస్తుందని అధికారులు తెలిపారు. ఇందులో వచ్చే లాభాలన్నింటినీ కూడా నేరుగా డ్రైవర్లకే అందజేస్తామని, ఇది పూర్తిగా డ్రైవర్ల యాజమాన్యంతో నడిచే సంస్థనైతే చెప్పడం జరుగుతుంది. ఈ ప్లాట్ఫామ్ లో డ్రైవర్లనే సారథులుగా వ్యవహరిస్తారు. వారికి ఆదాయమే కాకుండా ఆరోగ్య బీమా, ప్రమాద బీమా, రిటైర్మెంట్ సేవింగ్స్ వంటి మిగిలిన భద్రతను కూడా, సామాజిక భద్రతను కూడా కల్పిస్తున్నారు. 8 ప్రముఖ సహకార సంస్థల మద్దతుతో ఈ యొక్క మల్టీ స్టేట్ కోఆపరేటివ్ సొసైటీల చట్టం 2002 కింద ఈ సంస్థను అయితే కనుక ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే పైలట్ ప్రాజెక్ట్ కింద రన్ అవుతున్న ఇందులో ఇప్పటికే 3 లక్షల మంది పైగా డ్రైవర్లు అయితే కనుక ఇందులో చేరారు. ఈ భారత్ టాక్సీ యాప్లో 1,00,000 మందికి పైగా వినియోగదారులు కూడా యాప్లో అయితే కనుక జాయిన్ అయ్యారు. కేవలం పైలట్ ప్రాజెక్ట్ కింద ఢిల్లీ, గుజరాత్లో ఇప్పటికే రోజుకు 10,000కు పైగా రైడ్లు అయితే నడుస్తున్నాయని, అంటే ఆల్రెడీ పైలట్ ప్రాజెక్ట్ 2 నెలల నుంచి టెస్ట్ చేస్తున్నారు కాబట్టి ఇప్పటికే రోజుకు 10,000కు పైగా రైడ్లు అయితే కనుక ఈ భారత్ టాక్సీ యాప్ ద్వారా బుక్ చేసుకుంటున్నారు. ఈ 2 నెలల్లో 10 కోట్ల రూపాయలను నేరుగా డ్రైవర్లకి, అంటే రైడ్ల ద్వారా వచ్చిన డబ్బులు నేరుగా డ్రైవర్లకి అయితే అందజేయడం జరిగిందని చెప్పారు. ఇక దీని ద్వారా అయితే కనుక కార్లు, ట్యాక్సీలు, ఆటోలు, టూ వీలర్స్ ఏవైనా కూడా బుక్ చేసుకోవచ్చు. వీలున్నంత త్వరగానే అన్ని రాష్ట్రాలకి ఇదైతే కనుక అన్ని జిల్లాలకి, మొత్తం అన్ని ఏరియాలకి కూడా ఈ భారత్ టాక్సీ యాప్ అయితే కనుక అందుబాటులోకి.